ఆత్మగర్భంలో చేస్తున్న పావనయాత్ర ఇప్పుడు ఎనిమిదవ నెలకు చేరింది. ఇది ఒక అతి త్వరితమైన మాయామయమైన దశ. ఎక్కడి నుండి ఎక్కడికి మారే దివ్యమైన మలుపు. ఇప్పుడు జీవం పూర్తిగా ఆకారాన్ని సాధించింది. కానీ తాను భూమిపై అడుగుపెట్టే ముందే విధి ఆత్మపై దిగిరావడం ప్రారంభమవుతుంది. శిశువు శరీరం ఇప్పుడు పూర్తిగా అభివృద్ధి చెందింది. ఆకలింపు, శ్వాస, స్పర్శ, స్పందనలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. కానీ ఇవన్నీ కార్యరూపం దాల్చేది దైవకాలానుగుణంగా మాత్రమే. ఇప్పుడు శరీర ముఖ్యంగా కాక ఆత్మపై విధిరేఖలు గాఢంగా వేయబడుతున్నాయి. ఈ సమయంలో నవగ్రహాలు ఆత్మ చుట్టూ ధ్యాన స్థితిలో నిలుచున్నారు. ప్రతి గ్రహం శిశువు భవిష్యత్ జీవితం కోసం ఒక కర్మ మార్గరేఖను వ్రాస్తోంది. సూర్యుడు జీవశక్తి, చైతన్యం, నేతృత్వం ప్రసాదిస్తాడు. చంద్రుడు భావోద్వేగం, జ్ఞాపకం, చిత్తశుద్ధి బీజాలు నాటుతాడు. శని సహనం, శ్రమ, పాఠాలు నేర్పే కర్తవ్యాన్ని అందిస్తాడు. బృహస్పతి జ్ఞానం, ధర్మం, గురుత్వం ఆవిష్కరిస్తాడు. ఇలా ప్రతి గ్రహం శిశువులో విధితత్వాన్ని నిర్మిస్తున్నారు. రాధ ఈ సమయంలో నవగ్రహారాధన చేస్తూ ప్రతి గ్రహానికి తులసి పత్రాలు, నెయ్యితో దీపం, శాంతియుత మంత్రాలతో పూజలు చేస్తుంది. ఆమె మనస్సులో ఒకే కోరిక, నా బిడ్డ జీవితం ధర్మ మార్గంలో సాగాలని, దైవ సంకల్పానికి పాత్రుడవ్వాలని. ఆమె కలల్లో నక్షత్రాలు సరైన స్థానాల్లో కదులుతూ కనిపిస్తాయి. పురాతన గ్రంథాలు బంగారు వెలుగులో తెరుచుకుంటాయి. శిశువు భూమిపై అడుగుపెట్టడానికి సిద్ధంగా ఒక మేధావి రూపంలో దర్శనమిస్తాడు. ఈ సమయంలో ఆత్మకు ఒక లోపలి పిలుపు వినిపిస్తుంది. ఇక్కడ గర్భం నన్ను కాపాడింది, కానీ నా ధర్మం ప్రపంచాన్ని తాకడమే. ఇది గర్భంలోని ప్రశాంతత, బయట ఉన్న విధి మధ్య అంతర్యుద్ధ దశ. ఆత్మ తాను గత జన్మలో చేసిన ప్రమాణాలను గుర్తించుకుంటూ తన కర్తవ్యాన్ని అంగీకరిస్తుంది. ఈ దశలో దేవతల రక్షణ మరింత బలపడుతుంది. శ్రీ మహావిష్ణువు చక్ర శంఖాలతో శిశువును రక్షిస్తూ ఉంటుంది. పార్వతీమాత దైవ తల్లితనంతో గర్భానికి శాంతిని ప్రసాదిస్తుంది. వినాయకుడు ఆత్మకు ముందుగా ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిస్తాడు. ఇప్పుడు గర్భం ఒక పవిత్ర గర్భగృహంగా మారుతుంది. ఇక్కడ నిశ్శబ్దం పాడుతుంది, విధి దిగుతుంది, సమయం పిల్లవాడిగా అవతరిస్తుంది.
వీడియో నచ్చితే తప్పక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోలు వెంటనే తెలుసుకోవాలంటే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. జై శ్రీమన్నారాయణ.